హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ లావణ్య రాజనాల. ఎలా ఉన్నారు అందరూ? వినాయక చవితి ఎలా జరుపుకున్నారు? సో నిమజ్జనాలు అన్ని దగ్గరలో అయిపోతూ ఉన్నాయి కదా. ఇవాళ నేను నా ఆఫీస్లో ఎలా ఉంటుందని మీ అందరికీ చూపించబోతున్నాను. అంటే ఆఫీస్లో రెగ్యులర్గా ఉన్నప్పుడు వీడియో తీయాలంటే కష్టం, ఆల్రెడీ వర్క్లో ఉంటాం కాబట్టి అది కుదరదు. ఈరోజు కొంచెం వర్క్ నుంచి డైవర్ట్ అయ్యి సెలబ్రేషన్స్ చేసుకోబోతున్నాం ఆఫీస్లో. మా ఆఫీస్లో ఎవ్రీ ఇయర్ వినాయక చవితి జరుగుతారనమాట. అయితే ఫైవ్ డేస్ వినాయకుడిని ఉంచుతాము. ఫిఫ్త్ డే రోజు నిమజ్జనం జరుగుతుంది. ఏదన్నా ఇబ్- అంటే ఫ్రైడే, ట్యూస్డే అట్లాంటివి వస్తే నెక్స్ట్ డే జరుగుతాయి అన్నమాట నిమజ్జనాలు. సో ఇది మా ఆఫీస్లో పెట్టిన వినాయకుడు. ఫుల్ డెకరేషను ఎంత మంచిగా పొద్దున ఈ సాయంత్రం కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. పంతులు గారు వచ్చి పూజ చేపిస్తూ ఉంటారు. ఆఫీస్లో వాళ్ళందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారనమాట ఈ వినాయక చవితి సెలబ్రేషన్స్లో. ఈ ఫైవ్ డేస్ లాస్ట్ డే కాకుండా మిగతా ఫోర్ డేస్ మార్నింగ్ ఇంకా ఈవినింగ్ ప్రసాదాలు స్టాఫ్ అందరూ తీసుకొచ్చి వినాయకుడికి పెడుతూ ఉంటారనమాట. సో ఇట్లా డెకరేట్ చేసి మొత్తం సందడి సందడిగా ఉంటుంది మా ఆఫీస్లో వినాయక చవితి అంటే. ఆ ఫైవ్ డేస్ అయితే ఇంక అసలు ఇంకా మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్ ఏమీ చేయక్కర్లేదు. ఆ ప్రసాదాలు తింటేనే కడుపు నిండిపోతుంది. అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి అన్నమాట. సో అట్లా ఈరోజు లాస్ట్ డే నిమజ్జనం జరుగుతూ ఉంది. పంతులు గారు వచ్చి యాజ్ it ఈస్గా అంతా పూజ చేపించేశారు. చేపించేసిన తర్వాత సార్ వాళ్ళు వచ్చిన తర్వాత వేలం పాట స్టార్ట్ చేస్తారనమాట. లడ్డు వేలం పాట. చిన్న లడ్డు, పెద్ద లడ్డు, రెండు లడ్డులు పెట్టారనమాట. అండ్ ఊరేగింపు అయితే అబ్బా ఏం చెప్పక్కర్లేదండి అసలు. చూసారుగా డ్రమ్స్, మేళాలు అంతా తెప్పించి ఆ డప్పు కొట్టేవాళ్ళు, తీన్మార్ సౌండ్లు, వీళ్ళు డ్యాన్సులు, మా స్టాఫ్ అందరూ ఇంకా ఎంత సందడిగా ఉంటుందంటే అంత సందడిగా ఉంటుంది. ఈ ఫైవ్ డేస్ సెలబ్రేషన్ అసలు చెప్పాలంటే ఎంత ఎంజాయ్ చేస్తాం. ఇయర్ మొత్తంలో ఈ ఫైవ్ డేస్ బాగా ఎంజాయ్ చేస్తాం ఆఫీస్ అంటే. సో లాస్ట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యం అంతా పెట్టేసిన తర్వాత వినాయకుడిని కదిలిస్తున్నారనమాట. అట్లా ఫైవ్ టైమ్స్ కదిలిచ్చేసి తర్వాత తీసుకెళ్ళి వ్యాన్లో పెట్టారు ఊరేగింపుకి రెడీ చేయడానికి. సో మేమందరం కూడా ఆ రోజు వర్క్ ఉండింది కొంచెం, ఆ రోజే వర్క్ ఎక్కువైంది. సో వర్క్ ఇటు మళ్ళీ పూజ అన్నీ హ్యాండిల్ చేసుకుంటూ అటు ఇటు తిరుగుతా ఉన్నాను అనమాట. కొంచెంసేపు పూజ దగ్గర ఉన్నాను, కొంచెంసేపు వర్క్ చేసుకుంటా ఉన్నాను. మా ఆఫీస్లో మెయిల్ స్టాఫ్ ఎక్కువ అనమాట. అందరూ గీతా ఆర్ట్స్ లోగోస్ ఉన్న షర్ట్స్ రెడీ చేయించుకున్నారు, అందరూ అవే వేసుకున్నారు నిమజ్జనం టైంలో. లాస్ట్ ఇంకా ఫైనల్గా వినాయకుడికి దిష్టి తీసేసి అది తీసుకెళ్ళి బయట పగలు కొట్టేశారనమాట. నిమజ్జనం రోజు ఆఫ్టర్నూన్ లంచ్ కూడా స్టాఫ్ అందరికీ ఆఫీస్లోనే ప్రొవైడ్ చేస్తారు. అట్లా మేము అందరం నిలబడి వినాయకుడికి ఫైనల్గా ఒక్కసారి నమస్కారం చేసేసుకుని ఏమన్నా పూజలో లోటుపాట్లున్నా క్షమించేయమని కోరేసుకున్నాము. ఆఫీస్ ప్రిమిసెస్ బయట ఎక్కువ చూపిస్తున్నాను, లోపల ఎక్కువ కవర్ చేయలేదు. ఆఫీస్లో వీడియో తీయడానికి అలౌడ్ లేదు. సో నేను ఆఫీస్ మొత్తం కవర్ చేసి చూపించలేకపోయాను. లంచ్ అయితే ఇట్లా బఫెట్ పెట్టేశారు, ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయి తీసుకొని బఫే డిన్ బఫే లంచ్ అనమాట చేసేసాము. ఇట్లా బయట లాన్లో లంచ్కి అరేంజ్ చేశారు. నేను ఇంకా నా ఫ్రెండ్స్ ఇంకా నా కొలీగ్స్ అందరం కలిసి కూర్చొని ఇట్లా లంచ్ చేస్తూ ఉన్నాం అనమాట.
బయటంతా నిమజ్జనానికి రెడీ చేసేస్తా ఉన్నారు. సందడి సందడిగా ఉంది బయట. నేను లోపల వర్క్ చేసుకుంటూ మధ్య మధ్యలో వచ్చి ఫుటేజ్ కవర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వినాయకుడిని వ్యాన్ మీద తీసుకెళ్తున్నారనమాట నిమజ్జనానికి. అండ్ ప్రసాదాలు అన్నీ కూడా పెట్టేసుకున్నారు వ్యాన్లో. దారిలో అందరికీ పంచుకుంటూ వెళ్తారనమాట. లాస్ట్లో కొబ్బరికాయ తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టి నీళ్లు అట్లా ముందు వారలాగా పోసారు. వినాయకుడితో పాటు హోలీ కూడా చేసేసుకుంటున్నారు మా వాళ్ళు. కలర్స్ అందరు కొట్టేసుకున్నారు అబ్బాయిలందరూ. సార్ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో కూడా స్టెప్స్ వేపిస్తూ ఉన్నారు. ఈ వన్ డే మాత్రం చాలా సందడిగా చాలా హ్యాపీగా గడిచిపోతుంది మాకు ఆఫీస్లో. లాస్ట్లో కొంచెం గ్రూప్ ఫొటోస్ అవి దిగామన్నమాట. స్టాఫ్ అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగాము. ఇట్లా జరిగింది మా ఆఫీస్లో సెలబ్రేషన్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.